నమస్తే, welcome to Telugu popular T V. ప్రస్తుతం మనం gachibowli లో ఉన్న కర్రీ మ్యాన్ హోటల్ దగ్గర ఉన్నాము. కర్రీ మ్యాన్ అనేది ఓన్లీ కర్రీస్ మాత్రమే కాదు, వెజ్, నాన్ వెజ్ అన్ని రకాల బిర్యానీలు కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. అండ్ కర్రీ మ్యాన్ స్పెషాలిటీ ఏంటి అని మేము అడిగినప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే, వాళ్ళు ఎటువంటి ఫుడ్ కలర్స్ వాడరు. మన తాతవ్వలు ఎలా అయితే కట్టెల పొయ్యి మీద మాత్రమే వంట చేసేవాళ్ళు, వీళ్ళు అన్ని వెరైటీస్ కూడా కట్టెల పొయ్యి మీద మాత్రమే కుక్ చేస్తామని చెబుతున్నారు. ఇవన్నీ మాట్లాడడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు కర్రీ మ్యాన్లో ఉన్న వన్ ఆఫ్ the partner లేకపోతే ఓనర్ అనొచ్చు, రాజు గారు ఉన్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, మాట్లాడేద్దామా? వచ్చేసేయండి. హలో అండి, రాజు గారు ఎలా ఉన్నారండి? సో thanks for inviting అండి. రాజు గారు, first of all curry man గురించి మేము చాలా విన్నాము, రైట్?
ఓకే.
చెప్తారా మీ స్పెషాలిటీ ఏంటి?
అంటే మేము కట్టెల పొయ్యి మీద చేస్తాం అన్నమాట. ప్రతి ఐటమ్ కూడా కట్టెల పొయ్యి మీద చేస్తాం. అదే మా స్పెషాలిటీ అండి.
ఓకే, అసలు ఈరోజు
అంటే ఈ టైంలో ఎవరు కట్టెల పొయ్యి యూజ్ చేయరు, ఏదో పూర్వకాలం టైప్లో చేస్తారు కానీ చేసేవారు. ఇప్పుడు ఎవరు యూజ్ చేయట్లేదు, కానీ మేము అది ఎలా కొనసాగిస్తున్నాం. కట్టెల పొయ్యి
యాక్చువల్గా ఇప్పుడు కట్టెల పొయ్యి మీద అంటే చాలా టైం టేకెన్ అని వింటూ ఉంటాం కదండి, టైం పడుతుందా?
పడుతుంది, టైం పడుతుంది అండి, టైం పడుతుంది కట్టెల పొయ్యి మీద.
ఓకే, కర్రీ
గ్యాస్ మీద తొందరగా అవుతుంది, కట్టెల పొయ్యి కొంచెం లేట్ అవుతుంది, లేట్ అవుతుంది
లేట్ అవుతుంది. సో యాక్చువల్గా కర్రీ మ్యాన్ అంటే నేను కర్రీ పాయింట్ ఏమో అనుకున్నానండి, బట్ ఇక్కడ చూస్తే ఇది హోటల్, రైట్?
కాదండి, రెస్టారెంట్ అది.
అండ్ మీ స్పెషాలిటీలో నేను విన్నది మీరు ఎలాంటి ఫుడ్ కలర్స్ యూజ్ చేయరు.
ఫుడ్ కలర్స్ అయితే యూజ్ చేయమండి. టేస్టింగ్ సాల్ట్ కానీ ఫుడ్ కలర్స్ కానీ డాల్డా కానీ ఓకే, నెయ్యి వాడతాం న్యాచురల్. అవి కూడా మా సొంతంగా తయారు చేసుకుంటాం.
ఓకే,
పాడి ఉందండి మాకు, మాది ఈస్ట్ గోదావరి.
ఆహా
యాక్చువల్గా
రాజు గారు, మీరు డాల్డా వాడరు, టేస్టింగ్ సాల్ట్ వాడరు, ఫుడ్ కలర్స్ కూడా వాడరు, మరి ఆ ఫ్లేవర్ ఎట్లా వస్తుందండి?
కట్టెల పొయ్యి మీద చేస్తాం కదండి, కట్టెల పొయ్యి మీద ఫ్లేవర్ అండి, దాని వల్ల మీద దాన్ని చేయటం వల్ల గీ ఎక్కువ వాడతాం.
ఓకే, అండ్ మీరు ఘీ ఒకటే వాడతారు.
అది కూడా మా సొంతం పాడి ఉందండి, అక్కడ తయారు చేసి పట్టుకొచ్చి దాన్ని అదే వాడతాం.
ఆహా, పాడి అంటే ఆవులు గేదెలు మీ దగ్గర ఉన్నాయి.
ఆవులు గేదెలు ఉన్నాయి,
సో మీ సొంతంగా తీసిన పాలతోనే నెయ్యి తయారు చేసి వంటలన్నీ చేస్తారు.
పాలతో నెయ్యి తయారు చేసుకుని
ఒకసారి మనం ఇంకా డిస్కస్ చేద్దాము. అసలు ఈ రోజు స్పెషాలిటీస్ ఏంటో చూసేద్దామా? రండి. సో వెజ్ నాన్ వెజ్ కూడా ఉందండి ఈరోజు.
వెజ్ నాన్ వెజ్ కూడా ఉందండి.
ఓన్లీ వెజిటేరియనా?
బఫెట్ మీల్స్ నాన్ వెజ్ కూడా ఉందండి.
ఓకే, సో ఈరోజు ఇదేంటండి?
ఆవకాయ రైస్ అండి, ఆవకాయ
ఆవకాయ అన్నం. వావ్, చిన్నప్పుడు అమ్మ వాళ్ళు గోరుముద్దలు పెట్టి పెట్టేవారు కదా.
అలా చేసి
ఓకే, ఇది ఆవకాయ అన్నం.
ఆవకాయ అన్నం అండి.
ఓకే, సాధారణంగా ఆవకాయ అంటే కొంచెం వైట్ రైస్ పక్కన కొంచెము వేస్తారు, బట్ మీరు అలా కాదు, దీంట్లో నెయ్యి కూడా కలిపారా?
పక్కన కలిపి నెయ్యి కాదు, నెయ్యి నెయ్యి కలుపుతామండి.
సో అన్ని టేస్ట్ చేయాలి మనం.
చేసి
ఓకే, ఇదండి గుత్తి వంకాయ, మువ్వ వంకాయ.
వంకాయ అండి, మువ్వంకాయ మువ్వంకాయ అండి, మువ్వంకాయ
అంటే గుత్తి వంకాయకి మువ్వ వంకాయకి ఏమైనా డిఫరెన్స్ ఉందా?
అంటే చిన్న సైజు ఉంటుందండి అది.
కన్నడ వంకాయ అంటారు అన్నమాట అండి దాన్ని.
సాధారణంగా మనం గుత్తి వంకాయ అనుకుంటాము.
పెద్ద సైజు ఉంటుందండి అది. ఇది కన్నడ వంకాయ అంటారు దాన్ని.
ఓకే, మువ్వ వంకాయ అంటే ఇంతే ఉంటది, చిన్న చిన్న వంకాయలతో చేస్తారు, లోపల మసాలా పెట్టి.
చిన్న సైజు ఉంటుంది, చిన్న సైజు. అవునండి.
ఓకే, పప్పు మామిడికాయ ఫేవరెట్ అండి, ఆంధ్ర స్పెషల్ ఇది, రైట్?
పప్పు మామిడికాయ.
అండ్ ఇది మిక్స్డ్ వెజిటబుల్ ఫ్రై.
మిక్సడ్ పొడి కర్రీ అండి, ఫ్రై అండి.
సో ఏమేమి వేస్తారు ఇందులో?
Carrot, ఆలు, sweet corn,
okay, sweet corn కూడా ఉండింది.
గ్రీన్ పీస్, సాంబార్ పెసరకట్టు అండి.
సాంబార్,
అది ఫేమస్ అండి మాది పెసరకట్టు.
పెసరకట్టు. సాంబార్కి పెసరకట్టుకి డిఫరెన్స్ ఏంటండి?
అది పెసరపప్పుతో తయారు చేస్తారండి. అది కందిపప్పుతో తయారు.
సాంబార్ అంటే కందిపప్పుతో చేస్తారా? వెజిటబుల్స్ అన్నీ వేస్తారు ఇందులో.
వెజిటేబుల్స్ అన్ని రకాలు అయ్యండి.
ఓకే, ఇవన్నీ ఆంధ్ర స్పెషల్స్ కదండి.
ఆంధ్ర స్పెషల్ అండి, కోనసీమ స్పెషల్ అండి,
సాధారణంగా మనం కోనసీమ స్పెషల్.
స్పెషల్
వావ్, సాధారణంగా మనం ఇలా అన్ని వెజిటబుల్స్ వేసుకుంటే కందిపప్పుతో చేస్తే దాన్ని సాంబార్ అంటారు.
సాంబార్ అంటారు.
ఇది పెసరపప్పుతో చేస్తారు కాబట్టి పెసరకట్టు, చలవ కూడా.
పెసరపప్పుతో చేస్తే పెసరకట్టు, పెసరకట్టు
వావ్. అండ్ ఇది రసం కదా.
రసం అండి, మెంతాకు రసం, క్షీరాన్నం అండి, స్వీట్ అండి, స్వీట్ అండి.
ఓకే, ఇది క్షీరాన్నమా అంటే స్వీటా? ఓకే రైట్, పరమాన్నం అంటారు, రెండు ఒకటేనా?
పరమాన్నం అంటారండి. పరమాన్నం క్షీరాన్నం, క్షీరాన్నం ఒకటే అండి.
ఆహాహా, జాగ్రత్త చేశారు కదండి. ఓకే, సో ఇదన్నీ వెజ్, రైట్.
వెజ్ అండి.
కర్రీ మ్యాన్ స్పెషాలిటీ అంటేనే దూపుడు గొర్రె బిర్యానీ.
అవునండి, అవునండి.
కరెక్ట్గానే పలికానా నేను? ఏంటండి అది? అంటే మటనా?
మటన్ అండి, గొర్రె మటన్ అది.
ఆహా,
దాన్ని కాల్చి కోడి టైప్ చేస్తారన్నమాట. కోడి కాల్చినట్టు కాల్చి,
అంటే మేకతో చేసింది కాదు, గొర్రెతో చేసింది.
మేకతో కాదండి, గొర్రె గొర్రెతో చేసిందండి,
ఓకే, సో గొర్రెతో చేసింది అనమాట.
గొర్రెతో చేస్తారండి. అది ఇక్కడ ఎవరో చేయలేని స్పెషాలిటీ అది. రాజమండ్రి జిల్లా అండి అది, ధర్మవరం అని అక్కడ నుంచి వస్తుందండి.
ఆహా ఆహా, సో అక్కడి
వాళ్ళు అక్కడ అక్కడే వాళ్ళే చేస్తారండి అది. దాని స్పెషలిస్ట్ అక్కడ చేసుకున్నామండి.
ఓకే, సో ఇది మీరు అడాప్ట్ చేసుకున్నారా? అండ్ ఆంధ్రాలో ఏంటండి?
అక్కడ నుంచి మీటింగ్కి వస్తుందండి, బస్సుకు వస్తుంది. అక్కడ నుంచి మీటింగ్కి వస్తుందండి.
ఆహా, ధర్మవరం నుంచి గొర్రె గొర్రె మీట్ వస్తుంది.
ధర్మవరం నుంచి మీటు మీటింగ్కి వస్తుందండి.
ఆహా రైట్. సో అంటే ఆ ధర్మవరం నుంచి ఏదైతే ఆ గొర్రెకి సంబంధించిన మీట్ వస్తుందో దాంతో ప్రిపేర్ చేస్తారు మీరు, అందుకే అంత టేస్ట్ ఉంది.
ప్రిపేర్ చేస్తాం, అంత టేస్ట్ అండి.
ఓకే, సో అంటే వెజ్ అయితే మాత్రం మనం ఇలా చూడొచ్చు క్లియర్ గా, బట్ నాన్ వెజ్ అయితే ఆర్డర్ చేసుకుంటే ఆర్డర్ని బట్టి వాళ్ళు సర్వ్ చేస్తారంట.
నాన్ వెజ్ ఆర్డర్ చేస్తాం.
సో నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత క్రేవింగ్స్ వచ్చాయి, బట్ చాలా క్రౌడ్ ఉండింది కాబట్టి కాస్త టైం తీసుకుని ఫ్రీ అయిన తర్వాత టేస్ట్ చేస్తూ ఒక్కొక్క ఐటమ్ గురించి మాట్లాడుకుందాం. మనం gachibowli లో ఉన్న కర్రీమన్ హోటల్లో ఉన్నాము. వీళ్ళు ఎటువంటి టేస్టింగ్ సాల్ట్ కావచ్చు, డాల్డా కావచ్చు, లేకపోతే కలర్స్ కావచ్చు, ఆర్టిఫిషియల్ కలర్స్ కావచ్చు, ఏది వాడమంటున్నారు. ఇన్ జనరల్గా ఏ హోటల్లోనూ మనకి కిచెన్లోకి ఎంట్రీ ఉండదు, రైట్? బట్ మనమైతే వాళ్ళని రిక్వెస్ట్ చేస్తాము, అసలు ఎలా చేస్తున్నారు ఏంటి అండ్ ఈ కట్టెల పొయ్యి యొక్క సీక్రెట్ ఏంటో తెలుసుకోవడానికి నేనైతే ప్రస్తుతం నో ఎంట్రీ బోర్డు ఉంది, అంటే ఇక్కడ కిచెన్ అనమాట. సో లోపలికి వెళ్తున్నాము, వచ్చేసేయండి. కిచెన్ చూసారా ఎంత స్పేషియస్గా ఉందో. సో ఒకసారి కిచెన్ అంతా మీరు చూసేయండి. అండ్ రాజు గారు thank you so much అండి, మీ కిచెన్లోకి మాకు పర్మిషన్ ఇచ్చారు.
చెప్పండి. Thank you.
చాలా స్పేషియస్గా ఉంది అండ్ చాలా అంటే ఇప్పుడు రకరకాల పాత్రలు కూడా ఆ ఫుడ్కి టేస్ట్ తీసుకొస్తాయి అంటున్నారు కదండి.
తీసుకొస్తారు. అవునండి.
సో మీరు ఎలాంటి పాత్రలు వాడతారు?
మామూలు గిన్నెలండి, దాంతో అది సామానాలండి, మెటల్ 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 సామాను, కళాయిలు కళాయి కళాయిలో
అవునా, ఓకే, మెటల్ దాంట్లో కళాయిలో వండుతూ ఉంటారు. సో మీరు కట్టెల పొయ్యి అంటున్నారు కదా, ఒకసారి అది నాకు చూపిస్తారా?
కట్టెల పొయ్యి చూస్తాను మేము.
ఇక్కడ కొన్ని ఉన్నాయి, ఇవి ఇవి అంటే ఏం వండుతారు?
ఈ మామూలు ఫ్రైలు అవి చేస్తూ ఉంటాం అనమాట. ఆయిల్ ఫ్రైలు అవి ఉంటాయి కదండి,
డీప్ ఫ్రైలు ఏమైనా ఉంటే వీటి మీద కుక్ చేస్తారంట. బట్ బిర్యానీస్ ఏమైనా ఉన్నాయి అని అంటే మాత్రం అది ఖచ్చితంగా కట్టెల పొయ్యి మీదే కుక్ చేస్తారు.
అది అవును.
రైట్. సో దీని మీద మనం బిర్యానీలు అన్నీ చేస్తారా అండి?
పలావులండి
ఓకే, బిర్యానీ కావచ్చు, పులావ్ కావచ్చు, ఇవన్నీ కూడా ఇలా కట్టెలు పెట్టి ఇక్కడే కుక్ చేస్తారు. నైస్. అందుకోసమే ఆ టేస్ట్ ఏమో కదండి.
టేస్ట్ అండి, కట్టెల పొయ్యి మీద టేస్ట్ అండి
నార్మల్గా గ్యాస్ స్టవ్ మీద వండిన దానికి కట్టెల పొయ్యి మీద వండిన దానికి ఫుడ్ చాలా డిఫరెన్స్ ఉంటుంది.
చాలా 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 డిఫరెంట్గా ఉంటుంది.
సాధారణంగా కొంతమంది అన్నము వార్చుతారు కదా, దానికి కుక్కర్లో ఉన్న రైస్కి చాలా డిఫరెన్స్ ఉంటుందండి.
చాలా మేము వారుస్తామండి రైస్, రైస్ వారుస్తామండి.
మీరు కూడా రైస్ వార్చుతారు? ఓహోహో,
కరెంటు కానీ లేదంటే కుక్కర్లో కానీ పెట్టమండి, డైరెక్ట్ న్యాచురల్గా వారుస్తాం, అంతా కుక్ చేస్తాం.
పెట్టరు, న్యాచురల్గానే మీరు అంతా కుక్ చేస్తారు. అండ్ ఫుడ్ కలర్స్ మీరు వాడను అని చెప్తున్నారు, మరి ఆ కలర్ ఎట్లా వస్తుంది మీకు?
మేము అది కట్టెల పొయ్యి మీద వండటం వల్ల అంటే ఎక్కువగా ట్రై చేస్తాం అన్నమాట అండి.
ఆహాహా,
ఎక్కువ చే అంటే టైం తీసుకుంటుందండి. మేము కట్టెల పొయ్యి మీద వండడానికి ఇది గ్యాస్ మీద హాఫ్ అన్ అవర్ అని పట్టినప్పుడు పడితే కట్టెల పొయ్యి మీద వన్ అవర్ పడుతుంది.
కొంచెం కొంచెం టైం ప్రాసెస్ ఉంటుంది. ఓహో, మనం గ్యాస్ స్టవ్ మీద వండితే మనం గ్యాస్ స్టవ్ మీద వండితే హాఫ్ అన్ అవర్ తీసుకుంటుంది, అదే కట్టెల పొయ్యి మీద చేసేసరికి వన్ అవర్ తీసుకుంటుంది.
దానివల్ల టేస్ట్ అండి. కట్టెల పొయ్యి మీద వన్ అవర్ తీసుకుంటుంది, దానివల్ల టేస్ట్ మాట అండి.
ఓకే, అండ్ డాల్డా కూడా మీరు వాడరు, కంప్లీట్ ప్యూర్ ఘీ.
అది ఇది ఏంటంటే కట్టెల పొయ్యి మీద ఏంటంటే పొయ్యి అంతా నాలుగు రకాలుగా తగులుతుంది.
ఆహా,
ఈ గ్యాస్ మీద అన్నప్పుడు ఏంటంటే సెంటర్లో తగిలి అది టేస్ట్ వేరే ఉంటుంది అన్నమాట.
అండ్ మీ దగ్గర స్పైసెస్ కూడా మీరే ప్రిపేర్ చేస్తారు?
మేము స్పైస్ కూడా మేమే తయారు చేసుకుంటాం.
ఓకే,
అక్కడ నుంచి వస్తాయి, కోనసీమ నుంచి వస్తాయి మసాలాలన్నీ కూడా.
అంతా కోన
క్వాంటిటీ అంతా మేము అక్కడే మిల్లులో ఆడించి ప్రిపేర్ చేసి పొడవలు పంపుతాం అన్నమాట.
ఓహో, సో అంతా మీకు వచ్చేదంతా కోనసీమ నుంచే.
అదంతా కోనసీమ నుంచి.
రాజుగారు ఏదన్నా మీరు కోనసీమ నుంచే తెచ్చుకుంటామని చెప్తున్నారు కదా, మీ ప్రాపర్ ఎక్కడండి, మీరేం చేస్తుంటారు?
అది అమలాపురం అండి. అమలాపురం దగ్గర కాట్రన్ కోన, కాట్రన్ కోన అక్కడ మాది రెస్టారెంట్ క్యాటరింగ్స్.
కాట్రేని కోన. ఓకే, అక్కడ కూడా మీకు రెస్టారెంట్ ఉంది.
అక్కడ కూడా ఉందండి రెస్టారెంట్ ఉందండి.
ఓ, అది చాలా famous.
అంటే టేక్ అవే అండి అది, only take away,
Okay okay, so ఎవరికైనా సరే parcels మాత్రమే ఇస్తారు.
only parcels పంపిస్తాం. క్యాటరింగ్
క్యాటరింగ్ ఇక్కడైతే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మీరు హోటల్ కింద పెట్టుకున్నారు.
ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చేస్తాం.
అండ్ అరిటాకులో మీరు అన్నం వడ్డిస్తారని కూడా నేను విన్నాను. రైట్.
అవునండి అవునండి.
సో అంటే అథెంటిక్ స్టైల్లో పూర్వం మన పెద్దవాళ్ళు ఎట్లా అయితే పెట్టేవారో మీరు కూడా అట్లానే పెడతారు.
పెద్దవాళ్ళు మొత్తం అంతా అక్కడ మొత్తం ఏదైనా అక్కడ కోనసీమలో మొత్తం అంతా కట్టెల మీద చేస్తాం మొత్తం అన్నీనండి.
ఆహా, అక్కడైతే అన్ని కట్టెల పొయ్యి మీదే ఫ్రైస్ అన్నీ కూడా.
అన్నీ కట్టెల పొయ్యి మీద మొత్తం అన్నీ.
బట్ ఇక్కడికి వచ్చేసరికి మనం ఈ ఈ సిటీ కావాలి కాబట్టి కొంచెం కొంచెం గ్యాస్ వాడుతున్నారు.
సిటీకి కొంచెం కావాలి కాబట్టి కొన్ని గ్యాస్ వాడుతున్నాం అండి.
బట్ పులావ్, బిర్యానీ ఇలాంటివన్నీ మాత్రం కట్టెల పొయ్యి మీదే.
బిర్యానీ చేస్తాం, పెద్ద పెద్ద ఆర్డర్లు అన్నీ చేస్తాం అసలు
hyderabad gachibowli లో ఒక్కటేనా ఉందండి?
ఒకటే బ్రాంచ్ అండి.
ఓకే, నెక్స్ట్ ఇంకెక్కడ ఓపెన్ చేస్తున్నారు అని విన్నాం.
మళ్ళీ gachibowli లో ఓపెన్ చేస్తున్నామండి, డిఎల్ఎఫ్ ఆపోజిట్
ఆహా, ఇది gachibowli లో డిఎల్ఎఫ్లో ఉన్న curry point, curry man.
Curry man.
Okay, so and చూడడానికి అయితే చాలా కలర్ఫుల్గా ఉన్నాయండి. మీరేమో కలర్స్ వాడను అంటున్నారు కానీ చూడడానికి కలర్ చాలా కలర్ఫుల్గా ఉంది.
వాడ లేదండి అసలు. మేమంటే నాకు పొయ్యి మీద చేస్తాం కాబట్టి, కళాయిలో అవి చేస్తాం కాబట్టి కలర్.
ఓకే, మరి ఇంకెందుకండి, టేస్ట్ చేస్తూ ఫుడ్ గురించి మాట్లాడుకుందామా?
ఓకే అండి,
సో ఈ వీడియో చూసిన తర్వాత ఎవరికైనా ఇక్కడ ఫుడ్ తినాలని అనుకుంటారు, బట్ gachibowli కి నియర్ బై కాదనుకోండి, లాంగ్ ఉన్నారనుకో, మరి ఏంటి?
మేము పంపిస్తామండి.
ఓకే,
మాకు ఆర్డర్ చేస్తే మేము పంపిస్తాం.
సో మీరు ఆర్డర్ తీసుకుని వాళ్ళకి ర్యాపిడో ఆర్ ఊబర్ ఇవన్నీ చేస్తూ ఉంటారు, పంపిస్తారు.
ర్యాపిడో లోకల్ ఆర్డర్ బుక్ చేసి పంపిస్తాం.
సో అది కూడా అంటే డెలివరీ కూడా మీ దగ్గర ఉంది, ఆ ఫెసిలిటీ కూడా ఉంది, రైట్?
మా దగ్గర ఉన్నది ఉందండి ఉందండి. అంటే స్విగ్గీ అటువంటివి లేవు కానీ అంటే జొమాటో మేము పంపిస్తామండి చేసి.
ఓహో, సో వీళ్ళు స్విగ్గీ జొమాటోలో అయితే లేరు, బట్ ఎవరైనా సరే కర్రీ మ్యాన్ దానికి కాల్ చేసినట్లయితే మీకు ఏ ఫుడ్ కావాలనుకున్నా వాళ్ళు డోర్ డెలివరీ చేస్తారు.